తెలంగాణ ఏర్పడిన తర్వాత తెలంగాణ ప్రాంతంలో చాలా అభివృద్ధి కార్యక్రమాలు జరగడం జరిగింది.
ఏ చూడు అలా చూద్దా నందా,
మనమంతా లైవ్గా చూసినాము. అయితే ప్రస్తుతం ఇప్పుడున్నటువంటి అధికార పార్టీ ఏ రకమైన బలం, ఏ రకమైనటువంటి రైతులకు న్యాయం చేయడం లేదు, న్యాయం చేయడం లేదు.
ఇది ఓకే అయిందా? వస్తుందా?
ఎందుకనంటే అధికారంలోకి రాకముందు ఆరు వందల యాభై హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చినాక ఏ ఒక్క హామీ నెరవేర్చకుండా మరి మనందరినీ కూడా ఈరోజు నిర్వీర్యం చేస్తూ తెలంగాణ వాసులను అంతా కూడా ఏడిపించే పరిస్థితి తీసుకొచ్చినటువంటి ఈరోజు అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీకి రాబోయే రోజుల్లో తెలంగాణ వాసులంతా కూడా పెద్ద ఎత్తున బుద్ధి చెప్పాలని, అదేవిధంగా తెలంగాణ ఏర్పడడానికి ఎన్నో కుటుంబాలు అసులు అసుల బాసు అసులు బాసులైనాయి. ఎందుకంటే చాలా ఈ సందర్భానికి వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నారు.
జై తెలంగాణ! జై తెలంగాణ! KCR గారి నాయకత్వం వర్ధిల్లాలి! KCR గారి నాయకత్వం వర్ధిల్లాలి! kTR గారి నాయకత్వం వర్ధిల్లాలి! హరీష్ గారి నాయకత్వం వర్ధిల్లాలి! పట్నం నరేందర్ రెడ్డి గారి నాయకత్వం జై తెలంగాణ!
ఈ కార్యక్రమాన్ని ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి వీరారెడ్డి అన్నగారు రెండు నిమిషాలు మాట్లాడతారు.
ఇదే షార్ట్ కటే మాట్లాడతారు.
బలరాజ్ జల్దీ దా.
మైక్ కావాలి.
ఏం మైక్ లేదు కానీ ఇప్పుడు పోయినసారి కంటే ఈసారి డబల్ మూడు అంతలు అయినరు.
ఇది కట్ చేసి మళ్ళీ చాలు చేస్తా, చాలు చేయి.
పోయినసారి ఏమేం పనులు చేసినాము, అభివృద్ధి చేసినాము తెలంగాణ ప్రభుత్వం అనేది తెలుసు. ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు వచ్చే సీఎం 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 అనేటలకు పోయినసారి ఇదే జెండాకు ఇంతమంది లేకుంటుంది. అంటే ఇప్పుడిప్పుడే మనకు కూడా ధైర్యం వస్తున్నది, మీరు ధైర్యం చేస్తున్నారు, జనాలు తయారున్నారు. రేపు లోకల్ ఎలక్షన్లో చెప్పాలి, మంది కూడా తయారున్నారు, దాన్ని వాడుకునాలి. మనం ఏం చేయాలనో మన ప్రణాళిక ప్రకారం చేసే చేస్తే ఎవ్వరికి సీఎం వండుకోకో ఎవరన్నా వండుకోకో, ఇప్పుడు మామూలు ఎమ్మెల్యే కంటే ఎక్కువ ధైర్యం తెచ్చుకున్నాలి మనం. సీఎం ఉండడని ఏమో అవుతుందని అది అది ఇప్పుడు ఇప్పటికీ వెళ్ళిపోయింది. అది వాళ్ళు చేసేదేం లేదు, మనకి ఇచ్చేదేం లేదు, జనాలు తయారుండరు. రేపు లోకల్ ఎలక్షన్ ఎప్పుడు పెట్టినా ఇప్పుడు పెట్టేట్లాక లేరు. పెట్టినప్పుడు అయితే తయారుండరు, అందరు మనోధైర్యంగా ఉండరు. ఒకరికొకరు ఫోన్ చేసుకొని ఎవరికేమైనా ఆపద వస్తే అందరికి చెప్పురు.
జై తెలంగాణ.
తెలంగాణ.
తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి BRS కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారాలు. అదేవిధంగా మండల ప్రజలకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం, శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. ఆ రోజు తెలంగాణ ఏర్పడితేనే కానీ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి వెనుకబడిన వర్గాలు అభివృద్ధి చెందాయనేటటువంటి ఆలోచనతోటి KCR గారు రెండు వేల ఒకటిలో పార్టీని స్థాపించి మరి సుదీర్ఘంగా పన్నెండు పద్నాలుగు సంవత్సరాలు పోరాటం చేసి ఈ యొక్క KCR సచ్చుడు తెలంగాణ వచ్చుడు KCR సచ్చుడు అనే నినాదంతో ముందుకు పోయి తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకురావడం జరిగింది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది. ఏర్పడ్డ రాష్ట్రాన్ని మరి అన్ని రకాలుగా అన్ని వర్గాల వారికి అన్ని రంగాల్లో అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో పది సంవత్సరాలు కష్టపడి శ్రీ KCR గారు సీఎంగా ఉన్నప్పుడు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు, ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు ఈ రాష్ట్రం లోపల చేపట్టడం జరిగింది. వాటి ఫలితాలు ఈరోజు రాష్ట్ర ప్రజలు అనుభవిస్తా ఉన్నారు. ఆ రోజు KCR గారే ఈ పార్టీని స్థాపించి మరి పోరాటం చేయకపోయి ఉండింటే మరి తెలంగాణ వచ్చేదో రాదో మరి మన అందరం కూడా ఆలోచన చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఆయన పోరాటం వలన ఈరోజు తెలంగాణ రాష్ట్రం సాధ్యమైంది. వచ్చిన తెలంగాణలో పది సంవత్సరాలు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ ఫలాల నుండి మరి బీద ప్రజలకు ఈరోజు అందుతున్నాయని చెప్పి ఈరోజు మరి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మరి అదేవిధంగా పది సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని కాపాడినటువంటి సీఎం KCR గారు, BRS పార్టీ ఆ విధంగా కాపాడుకుంటూ అన్ని వర్గాల వారిని అభివృద్ధి వైపు తీసుకుపోతున్న తరుణంలో మరి దురదృష్టవశాత్తు మొన్న జరిగిన ఎలక్షన్లో మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఈ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అన్ని వర్గాల వారిని, మహిళలను, రైతులను, విద్యార్థులను, యువకులను మరి అందరినీ కూడా మోసపూరితమైనటువంటి మాటలతోటి మభ్యపెట్టి మాయ చేసి ఆ రోజు ఓట్లు దండుకొని ఈ రోజు అన్ని వర్గాల వారిని విస్మరించి అన్ని వర్గాల ప్రజలను మోసం చేసి వారికి అడుగడుగున అన్యాయం చేస్తున్నటువంటి పరిస్థితి ఈ రోజు మనం చూస్తా ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఎన్నో కార్యక్రమాలు, ఆరు గ్యారంటీలు అని చెప్పి అన్ని వర్గాల ప్రజలను మోసం చేసిండ్రు. మరి ఈ రోజు చూస్తా ఉన్నాం, గతం లోపల ప్రతి రెండు గ్రామాలకు ఒక వడ్ల సెంటర్ ఏర్పాటు చేసి ఎక్కడ కూడా రైతులకు ఇబ్బంది లేకుండా అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ మిగతా పాలకవర్గం మనోళ్ళందరూ కూడా ఎప్పటికప్పుడు అప్డేట్ చేసుకుంటూ రైతులకు ఎక్కడ ఇబ్బంది లేకుండా వడ్లు ఎప్పటికప్పుడు సేకరించి మరి రైస్ మిల్లులకు అక్కడిక్కడ పోయి పంపించే పరిస్థితి. ఈ రోజు ఏదుంది పరిస్థితి అంటే వడ్ల సెంటర్లో తీసుకుపోయి నెల అయినా కూడా వడ్లని దోకే పరిస్థితి లేదు. అంటే ఇంత అధ్వానమైనటువంటి పరిస్థితి ఈ రోజు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం లోపల ఉంది. రాబోయే రోజుల్లో ఏదైతే ఆ రోజు ఉద్యమ స్ఫూర్తితోటి తెలంగాణ ఏర్పడితేనే ప్రజల బతుకులు బాగుపడతాయనేటటువంటి ఉద్దేశంతో ఆ రోజు పోరాటం చేసి మరి తెలంగాణ వచ్చిందో, ఈ రోజు కూడా ఈ కాంగ్రెస్ పార్టీని ఈ రాష్ట్రంలో నుండి తరిమి కొట్టి రాబోయే రోజుల్లో మళ్ళీ KCR గారు సీఎం అయితేనే, BRS పార్టీ అధికారంలోకి వస్తేనే కానీ ప్రజలు అనుకున్న విధంగా ఫలితాలు పొందరు, ప్రజల బ్రతుకులు బాగుపడవని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇంతకుముందు పెద్దలు చెప్పినట్ల ఏదైతే ఇదే ఉద్యమ స్ఫూర్తితో ఏదైతే ఈ విధంగానే అందరం కలిసికట్టుగా ఐక్యంగా ఎక్కడ ఏ గ్రామం లోపల ఏ సమస్య ఉన్నా మరి మండల నాయకులకు చెప్పండి, మేము కూడా పెద్దవాళ్ళకు చెప్పి మన సమస్యలు ఏమున్నా పరిష్కరించే విధంగా అవసరమైతే పోరాటం చేసే విధంగా కొట్ల దేనికైనా తయారు. ఎవరు కూడా ఎక్కడ భయపడేది లేదు, అందరూ కూడా గట్టిగా ఉన్నారు. కాబట్టి ఈ ఉన్నోళ్ళు ఎవరికి ఏ సమస్య వచ్చినా అందరికీ తెలియపరిచి ఆ విధంగా ముందుకు పోదామని చెప్పి తెలియజేసుకుంటూ మరొకసారి ఇక్కడికి వచ్చినటువంటి వారి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇంతటితో ముగిస్తున్నాను. జై తెలంగాణ! KCR గారి నాయకత్వం, నరేందర్ రెడ్డి గారి నాయకత్వం, జై తెలంగాణ!
తెలంగాణ.
ఎమ్మెల్యే Patnam Narender Reddy గారి ఆదేశాల మేరకు తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా కొత్తపల్లి మండలంలో జెండా BRS జెండా ఆవిష్కరణ కార్యక్రమానికి మరి మండల గ్రామాల నుండి వచ్చినటువంటి BRS కార్యకర్తలందరికీ పేరు పేరున తెలంగాణ ఉద్యమ వందనాలు. మరి తెలంగాణ కల్వకుంట్ల చంద్రశేఖరుడు ఒంటరిగా బయలుదేరాడు. పంచభూతాలు ఆయనకు తోడయ్యాయి. ఆ రోజు గతంలో పెద్ద పెద్ద బలిసినోళ్ళు వెళ్ళారు, మహాబలాఢ్యులు వెళ్ళారు. ఈయన వల్ల ఏమవుతుంది, ఈయన వల్ల చేతనవుతుందా అని వెక్కిరించిన వాళ్ళు అవన్నీ ఏం పట్టించుకోలేకుండా ఒక మహానుభావుడు చెప్పాడు, కలలు కనండి, వాటిని సహకారం చేసుకోండి అని. అందులో మన చంద్రశేఖరుడు ఒక కలగన్నాడు. నా తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు అనేది కళ నా లోపల మెదిలింది. ఆ కళ సాధించేంత వరకు నాకు ఎన్ని అవమానాలు వచ్చినా, ఎందరు విమర్శించినా నేను ముందుకెళ్తా అని వెళ్ళాడు. పంచభూతాలు ఆయనకు తోడయ్యాయి. మరి యావ యావత్ విద్యార్థి లోకాన్ని, అలాగే విప్లవకారులని, అలాగే మరి కళాకారులని మొత్తము చైతన్యము చేసి మొత్తం మీద తెలంగాణలో మరి రాష్ట్ర వ్యాప్తంగా పల్లె పల్లెల్లో మరి జై తెలంగాణ పిల్లవాని కాడ నుంచి పెద్ద ముసలుల వరకు తెలంగాణ నినాదం వినిపించి ఢిల్లీ మెడలు వంచి మొత్తం మీద తెలంగాణ రాష్ట్ర ఆమోదము కోసము రెండు వేల పద్నాలుగు ఫిబ్రవరి పద్దెనిమిదిన లోక్సభలో తెలంగాణ బిల్లు ఆమోదం పొందింది. రెండు వేల పద్నాలుగు ఫిబ్రవరి ఇరవైన రాజ్యసభలో బిల్లు ఆమోదం పొందింది. రెండు వేల పద్నాలుగు మార్చి ఒకటిన రాష్ట్రపతి ఆమోదం పొందింది. మొత్తం మీద తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది. తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవం రెండు వేల పద్నాలుగు జూన్ రెండున సెలబ్రేట్ చేసుకున్నాం. మరి ఇలాంటి తెలంగాణ రాష్ట్రం కోసం కొట్లాడినటువంటి పార్టీ BRS పార్టీ, తెలంగాణ రాష్ట్రం సాధించి పెట్టిన పార్టీ BRS పార్టీ, తెలంగాణని పదేళ్ల పాలనలో అభివృద్ధిలో నెంబర్ వన్ తీసుకెళ్లిన పార్టీ BRS పార్టీ. మరి అందుకే చంద్రశేఖర్ రాష్ట్రాన్ని ఇంత ముందుకు తీసుకెళ్ళావు. మా కొత్తపల్లి మండలం నుంచి ఈడ ఇక్కడికి వచ్చినటువంటి కార్యకర్తలందరూ ఓపిక ఉన్నంత వరకు కాదు, ఊపిరి ఉన్నంత వరకు నీ ఎంట మేము ఉంటామని వాళ్ళ మాటగా నా మాటగా చెప్తున్నా. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మండల అధ్యక్షులకు పేరు పేరున ధన్యవాదాలు.
మన ఉమ్మడి రాష్ట్రంలో మన తెలంగాణ తీసుకురావడానికి మొదటి ముఖ్యమంత్రి మన KCR దీక్ష చేసడం ద్వారా వెయ్యి మంది అమరులు అయిన అయినం ద్వారా ఈ ఉమ్మడి రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డందుకు రైతులు కానివ్వండి, విద్యార్థులు కానివ్వండి, ఉద్యోగులు కానివ్వండి, అందరూ మరి మంచిగా ఉండాలని ఈ తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు చేసిన మన మొదటి ముఖ్యమంత్రికి మన బొంరస్పేట మండల ప్రజల తరపున ఆయనకు ధన్యవాదాలు తెలియజేస్తున్న మిత్రులారా. ఈరోజు ఇక్కడికి వచ్చిన BRS పార్టీ అభిమానులు, మిత్రులు, మరి వివిధ గ్రామాలకు వెళ్ళి వచ్చిన మా తోటి నాయకులకు అందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఈరోజు తెలంగాణ ఏర్పడి తెలంగాణ రాష్ట్రంలో నిధులు కానివ్వండి, నీళ్లు కానివ్వండి, నియామకాలు కానివ్వండి, ఉమ్మడి రాష్ట్రంలో మనము రైతు బంధు కానివ్వండి, మరి అదేవిధంగా ఏ విధంగా అయినా మరణించిన అటువంటి వ్యక్తికి ఐదు లక్షల రూపాయల బీమా సౌకర్యము, మరి అదేవిధంగా రైతు ఇబ్బంది పడకూడదు, రైతు కల్లాలనే ధాన్యం కొని వాళ్లకు మంచి మంచి రేటు పెట్టి రైతులను ఆదుకున్న నాయకుడు ఎవరైనా ఉన్నాడంటే మన ముఖ్యమంత్రి కె చంద్రశేఖరరావు అని కోరుతా ఉన్నాం. మరి ఇప్పుడు అయినా ముఖ్యమంత్రి రైతులను ఆదుకోవాలి. మరి అదే విధంగా ఏ రైతు కష్టం వచ్చినా ఆదుకొని మరి గిట్టుబాటు ధర కల్పించి, ముఖ్యంగా మన kodangal నియోజకవర్గానికి తాగునీరు సాగునీరు కూడా మరి తీసుకురావాలి. ఈ మన kodangal నియోజకవర్గం వెనుకబడ్డ నియోజకవర్గం కాబట్టి పాలమూరు రంగారెడ్డి నీళ్లు మన kodangal నియోజకవర్గానికి లక్ష యాభై వేల ఎకరాలు అందేటట్లా తీసుకొని వస్తే బాగుంటుందని కోరుకుంటూ, అదేవిధంగా నారాయణపేట నారాయణ నారాయణపేట kodangal ఎత్తిపోతల పథకం ద్వారా ఇంతవరకు కొబ్బరికాయ కొట్టడం ఒకటే ఉంది. కాబట్టి అది కూడా ఈ రెండు సంవత్సరాల్లో పూర్తి చేసి రైతులను ఆదుకునాలని మేము ఈ రోజు విశేషమైన రోజు ఇక్కడ ఉన్న ముఖ్యమంత్రికి కోరుతా ఉన్నాం. అదేవిధంగా kodangal నియోజకవర్గంలో ప్రతి ఒక్క సమస్యను కూడా మన ముఖ్యమంత్రి నెరవేరాలని కోరుతున్నాం. ఏ సమస్య ఉన్నా, ఎక్కడ ఇబ్బంది ఉన్నా మరి ఇక్కడికి వెళ్ళి ముఖ్యమంత్రి తెలుసుకుంటూ ఇక్కడ ఉన్న ప్రజలకు ఆయన ముఖ్యంగా మనము మన BRS పార్టీ తరఫున వచ్చే రెండు సంవత్సరాల లోపల తాగునీరు తాగునీరు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అందియాలని మేము BRS పార్టీ తరఫున ఆయనకు హెచ్చరిస్తున్నామని సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాం. ప్రతి ఒక్క రైతును ఆదుకునాలి. ఈరోజు రైతులు కళ్ళాల్లో ఉన్న ఒడ్లు కొనుగోలు వచ్చి పోతా ఉన్నాయి. ఈరోజు సెంటర్లో నెల నెల రోజులు ఒడ్లు ఉంటే అడిగే నాతుడు లేడు. మరి బ్యాగులు ఉంటే లారీలు లేవు, లారీలు ఉంటే సంచులు లేవు. మరి కొన్న వెంబడే రైతులకు పైసలు వేసి ఇప్పుడు మళ్ళా వర్షాలు, తొలకరి వర్షాలు ఒక పదిహేను రోజులు మొదలే పడ్డాయి. మరి ఆ పైసలు వస్తే రైతులు కూడా అందరు బాగుంటారు. కాబట్టి ఈ kodangal నియోజకవర్గం అభివృద్ధి చేయాలని కోరుకుంటూ ఇక్కడ ఉన్న నాయకులకు కూడా మేము సహకరిస్తాం. ప్రతి మండలానికి అభివృద్ధి పథకంలో మరి అన్ని మండలాలకు ఇప్పుడు kodangal మెడికల్ కాలేజ్ ఇచ్చిండ్రు, మరి అదేవిధంగా కోస్గి ఇంజనీరింగ్ కాలేజ్ ఇచ్చిండ్రు. మరి ప్రతి మండలానికి ఒక్కొక్క ప్రోగ్రామ్ ఇస్తున్నారు. మన బొంరస్పేట మండలానికి కూడా ఒక వెయ్యి కోట్లతోనే అభివృద్ధి చేయాలి. ఇక్కడ కూడా ఏదన్నా విద్యాపరంగా కానీ, ఉద్యోగ పరంగా కానీ, ఇండస్ట్రీల పరంగా కానీ ఏదో ఒకటి మా బొంరస్పేట మండలానికి ఈ ముఖ్యమంత్రి ఇయ్యాలని సభాముఖంగా కోరుకుంటూ, మరి ఈ అవకాశం ఇచ్చినందుకు ఇక్కడ పెద్దలకు నేను శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై తెలంగాణ, జై నరేందర్ అన్న, జై KCR, జై తెలంగాణ.
KCR గారి నాయకత్వం.